Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మరో మంచి వీడియోతో వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటి అని అంటే, అండర్ ఆర్మ్స్ దగ్గర, ఎల్బోస్ దగ్గర darkness ఎక్కడ ఉంటుందో అక్కడ వైట్ అవ్వడానికి మనం రెడీ చేస్తానండి. అది మీకు ఎలా చేసి చూపిస్తానో చూడండి. నల్ల మచ్చలు పోవడానికి చాలా అండర్ ఆర్మ్స్, నెక్ దగ్గర చాలా డార్క్ ఉంటుంది కదండి, అది క్లీన్ అవుతుంది అనమాట. మనకు కావాల్సింది షుగర్ అండి. ఒక టూ స్పూన్స్ షుగర్ తీసుకోండి. షుగర్ స్క్రబ్బింగ్ లాగా బాగా పనిచేస్తుందండి. ఎక్కడైతే darkness ఉందో అక్కడ మనం సర్క్యులర్ మోషన్స్లో మనం రబ్ చేసుకుంటే మంచిగా నీట్గా అయిపోతుంది అనమాట. దాంట్లో కోల్గేట్ పేస్ట్ అండి, ఇది వైట్ కలర్దే తీసుకోవాలి, మనం వేరేదే తీసుకోవద్దు. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఆ రెండు వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలి, పేస్ట్ లాగా కలుపుకోవాలి. పేస్ట్ వచ్చేసి మనం బ్రష్ చేస్తాం కదా, పళ్ళు ఎలా తెల్లగా అవుతాయో, సో dark skin కూడా అలాగే వైట్ అవుతుంది అనమాట. మొత్తం ట్యాను, డెడ్ స్కిన్ మొత్తం పోతుంది. నెక్ దగ్గర, అండర్ ఆర్మ్స్ దగ్గర, కొంచెం లావు ఉన్న వాళ్ళకి తొడలు కూడా రాసుకుంటాయి కదండి ఒకదానికొకటి ఇట్లా నడిచినప్పుడు, సో అటు సైడ్ కూడా పోతాయి అన్నమాట. మోకాళ్ళు అన్నీ darkness ఎక్కడ ఉంటుందో అక్కడ అప్లై చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ లెమన్ తీసుకోవాలి. హాఫ్ లెమన్ మనకి అలా జ్యూస్ పిండుకుంటే సరిపోతుంది అనమాట. ఆ తొక్క పడేయొద్దండి, నిమ్మకున్న నిమ్మకాయది మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆ మూడు ఇంగ్రీడియంట్స్తో నీట్గా మిక్స్ చేసుకోవాలి. చేతుల దగ్గర కూడా ఉంటుంది కదండి, కొందరికి హ్యాండ్స్ దగ్గర కూడా వేళ్ళ మధ్యలో కూడా నల్లగా ఉంటుందన్నమాట. అక్కడ కూడా మనం ఎక్కడ మనకి డార్క్ ఉంటుందో మన బాడీలో మోకాళ్ళు, అండర్ ఆర్మ్స్, నెక్కు ఈ ఇక్కడంతా అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా స్క్రబ్బింగ్ లాగా చేసుకోవాలన్నమాట. చిటికెడు పసుపు వేసుకుందాం. దాంట్లో చిటికెడు పసుపు వేసుకొని మిక్స్ చేసుకుందాము. ఆ పసుపు మనకి యాంటీబ్యాక్టీరియల్ కదండి, నీట్గా అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో మంచిగా మొత్తం కలుపుకొని ఎక్కడ darkness ఉంటే అక్కడ మనం అప్లై చేసుకొని సర్క్యులర్ మోషన్స్లో రుద్దుకోవాలన్నమాట. దాంట్లో మనకి సోడా కూడా యాడ్ చేయాలండి. సోడా వచ్చేసి బేకింగ్ సోడానండి, మీకు ఇంట్లో ఉంటుంది కదా, ఇంట్లో లేకపోతే మనకి బయట అయినా దొరుకుతుంది. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ నీట్గా కలుపుకొని చాలా మంచి ఎఫెక్ట్ అయితే చూపిస్తుందండి. darkness చాలా బాగా క్లీన్ అవుతుంది అనమాట. చాలామందికి నెక్ దగ్గర అయితే చాలా బ్లాక్ అవుతుంది కదండి, neck, under arms. Main problem వచ్చేసి మనకి షో అయ్యేది నెక్, అండర్ ఆర్మ్స్ అండి. ఇంక ఈ రెండే మనకి ఎక్కువ ఇబ్బంది అనిపిస్తుంది బయటకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. హ్యాండ్స్ మీద వేళ్ళకి కూడా కొందరికి ఉంటుంది, ఎల్బో దగ్గర కూడా ఉంటుంది కదా.
అక్కడ కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది కదా, చాలామందికి కనిపిస్తుంది, చాలా ఇబ్బంది పడతారు, darkness తగ్గదు. సో అలాంటి వాళ్ళకైతే ఇది అప్లై చేసుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటుందండి. డెడ్ స్కిన్ పోతే స్కిన్ ఆటోమేటిక్గా మనకి వైట్ అనిపిస్తుంది అనమాట. మనం weekly two time three time apply చేసుకునడం వల్ల darkness కాస్త మొత్తం లైట్ అవుతుంది. సో చాలా బాగా వర్క్ అవుతుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే మనకు దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ మొత్తం వైట్ అయ్యడానికే పనిచేసేటివే ఉన్నాయి కాబట్టి ప్రాబ్లమ్ స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇంకా బ్యూటీ tips ఉన్నాయి, హెయిర్కి కూడా tips ఉన్నాయండి. ఒక్కసారి మన ఛానల్ వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మంచి మంచి వీడియోస్ పెడతానండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేసి చెప్తే నేను మీకు వీడియో కూడా అప్లై చే పోస్ట్ చేసి చెప్తాను. ఈ నిమ్మకాయతోనే మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఎక్కడైతే darkness ఉందో అక్కడ ఈ నిమ్మకాయతోని మొత్తం పేస్ట్ తీసుకొని సర్క్యులర్ మోషన్స్లో అట్లా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలాగా మొత్తం రబ్ చేయాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్లోనే మీకు మొత్తం నీట్గా అప్లై చేసుకొని వాష్ చేసుకుంటే మంచిగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మీకు గ్లో కూడా కనిపిస్తుందండి. Thank you for watching.